మరణములో నుండి ప్రజలను విడిపించటానికి వెలుగుగా యేసయ్య ఈ చీకటి లోకానికి వచ్చి చీకటిలో ఉన్న మనందరినీ ఆయన వెలిగించాడు. నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను అని ప్రభు చెప్పిన రీతిగా యేసయ్య ఈ లోకానికి వచ్చి ఏ రీతిగా ఈ లోకాన్ని వెలిగించాడో దానిని జ్ఞాపకం చేసుకుంటూ మనందరం కూడా ఈ క్యాండిల్ లైట్ సర్వీస్ చేస్తాం. కాబట్టి అందరం కూడా ఆ కొవ్వొత్తులు పట్టుకోండి, అందరూ తీసుకోండి. ఒక పాట పాడుతూ అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. యేసయ్య చెప్పాడు, మీరు కూడా ఈ లోకానికి వెలుగై ఉన్నారని. మనం కూడా ఈ లోకానికి వెలుగుగా ఉందాం. ఆ క్యాండిల్స్ చేతిలో పట్టుకొని, ఆ క్యాండిల్లే కాదు, ఆ క్యాండిల్ చేతిలో పట్టుకున్న మనం కూడా ఈ లోకానికి వెలుగుగా ఉన్నాము అనే విషయాన్ని గుర్తు చేసుకొని మనందరం కూడా ప్రభువును స్తుతిద్దాం. త్వరగా వేయాలి. అందరు లోపలికి రండి. యేసురాజు
నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ నిండుగా, పండుగ మనసే నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
పరలోకమునే విడిచెను,
పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను, పశువుల పాకల వింతగా. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను, పశువుల పాకలు వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Happy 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 Christmas,
merry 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 Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
నమ్మిన వారికి నెమ్మదిని ఇమ్ముగా ఇచ్చి బ్రోవగా ప్రతి వారిని పిలిచెను రక్షణ భాగ్యము నీయగా. నమ్మిన వారికి నెమ్మదిని ఇమ్ముగా ఇచ్చి బ్రోవగా ప్రతి వారిని పిలిచెను రక్షణ భాగ్యము నీయగా.
बोलो क्रिस्त महाराज की, बोलो क्रिस्त महाराज की। Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. బోలో క్రీస్తు మహారాజ్ కి, రాజుల రాజుకి, లోక రక్షకుడైన యేసయ్యకు, పాపులను రక్షించుటకు లోకానికి వచ్చిన దేవునికి. బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి. ఓకే.